Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి శివాలయం కొండ అండి. ఇది మంచి సెంటర్ అండి. ఇది ఇక్కడ నుంచి మనకి ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి డిస్టెన్స్. మనకి సేల్కున్న ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. అలాగే ఫేసింగ్ వచ్చి ఈస్ట్ వస్తుందండి. అయితే ఇది ఫ్లోర్కి ఒకటేనండి ఫ్లాటు. ఈ ఫ్లాట్కి వుడ్ వర్క్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, ప్లాన్ ఉంది, లిఫ్ట్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఇరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక బార్గెన్ కూడా ఉంటుందండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి థౌజండ్ దాకా వస్తుందండి. అయితే మనకి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో పూజ గది కూడా ఇవ్వడం జరిగిందండి. యాక్చువల్గా అయితే ఈ ప్రైస్లో మనకి పూజ గదులు రావట్లేదు, కానీ ఈ ఫ్లాట్కి పూజ గది కూడా వచ్చిందండి. ఇది వచ్చేసి కరకట్ట డౌన్లో అనమాట. మనకి శివాలయం కొండ నుంచి ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. సుమారు సిక్స్ కానీ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. అలాగే మనకి కరకట్ట డౌన్లో అనమాట. ఈ కరకట్ట నుంచి మనకి బస్సు కానీ ఆటో కానీ ఎనీ టైం సర్వీస్ ఉంటుందండి. అలాగే మనకి యాక్చువల్గా అయితే సెంటర్ కూడా మనకు దగ్గరండి. ప్లాట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకి ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో రోడ్ సైడ్ కూడా బాల్కనీ ఇవ్వడం జరిగింది. అలాగే మనకి రెండు బాత్రూమ్లు కూడా అటాచ్డ్లేనండి. అలాగే బెంజ్ సర్కిల్కి వచ్చేసి ఒక టూ కేఎం వస్తుందండి. పటమట కూడా ఒక టూ కేఎం వస్తుంది. లొకేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇంకా మీకేమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాము. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.